ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
రైట్, Hyderabad మల్క్పేట్ ఎంఎస్ కాలేజీలో మాస్ కాపీయింగ్ జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ డిగ్రీ పరీక్ష సందర్భంగా మాస్ కాపీయింగ్ జరిగినట్టుగా తెలుస్తోంది. నిన్న degree second year third semester, third year ఐదో సెమిస్టర్ పరీక్ష జరిగింది. పరీక్షా కేంద్రంలో పుస్తకాలు, సెల్ ఫోన్లు ముందు పెట్టుకుని ఎగ్జామ్ రాశారు స్టూడెంట్స్.
पूरे बुक्स रोड पे गिरे हुए थे।
స్క్వాడ్ వస్తోందనే సమాచారం రావడంతో పుస్తకాలను రోడ్డుపై విసిరేశారు. పుస్తకాలు రోడ్డుపై వెళ్లే వారిపై పడ్డాయి. ఆ దృశ్యాలను మొబైల్ ఫోన్లో రికార్డ్ చేశారు వాహనదారులు.
पूरे बुक्स रोड पे गिरे हुए थे।
Hyderabad మల్క్పేట్ ఎంఎస్ కాలేజీలో మాస్ కాపీయింగ్ జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ డిగ్రీ పరీక్ష సందర్భంగా మాస్ కాపీయింగ్ జరిగినట్టుగా తెలుస్తోంది. నిన్న degree second year third semester, third year fifth semester పరీక్ష జరిగింది. పరీక్షా కేంద్రంలో పుస్తకాలు, సెల్ ఫోన్లు ముందు పెట్టుకుని ఎగ్జామ్ రాశారు విద్యార్థులు. స్క్వాడ్ వస్తున్నారని సమాచారం రావడంతో పుస్తకాలను రోడ్డుపై విసిరేశారు. పుస్తకాలు రోడ్డుపై వెళ్లే వారిపై పడ్డాయి. ఆ దృశ్యాలను మొబైల్ ఫోన్లో రికార్డ్ చేశారు వాహనదారులు.
पूरे बुक्स रोड पे गिरे हुए थे। पूरे बुक्स रोड पे गिरे हुए थे।